అంటే లా should not treat ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. No preferential treatment for anybody, that's what law says. వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది. ఒకసారి తెలియదు మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుందో అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు, అరుస్తూ ఉంటాను. నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు. ఆవిడ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం. They want to go back to the home, ఇంటికి వెళ్ళి they want over dinner, వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటితో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియక్కర్లా, అల్లు అర్జున్ గారు కూడా తెలియక్కర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుండాల్సింది. Let it be director, let it be producers or entire film unit వెళ్ళి చెప్పుండుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది. మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు, maybe this what I feel, నాకు తెలియదు చేశారా.
Bunny Vasu Bunny Vasu.
అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి. ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను it's not that I had never faced it, I also had faced. అంటే చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు. నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిగిపోయి నేను పక్కన లాగుతాను. ఒకసారి పోలీసులు నలిగిపోతాను, నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి. అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకు ఉండాలి. ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం, చచ్చిపోతారు. So what my concern is, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను, అది లోపించింది. అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే it could be some maybe ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్పకపో ఉండొచ్చు ఆ హీరోకి, that's fine. కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that, అది చెప్పుండి ఉంటే బాగుండేది. అది నాకు అనిపించిన అబ్జర్వేషన్. రెండు, అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది.
ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దంటే, and I'm trying to be as objective as I can be, ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు. ఒకసారి లోపల ఏం జరిగిందో, ఇప్పుడు ఈ రూమ్లో ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు, బయట ఉన్న 10,000 మందికి తెలియదు. నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగరనుకుంటాను. So even hero has the thought, any hero will have thought process, లేదు అలా చెయ్యి లోపాలి, నమస్కారం పెట్టాలని బేసిక్, అది ఎంజాయ్ చేయటం కాదు. That is one aspect we have to look into. ఆ తర్వాత at least third day he should have visited. కాదు భయం ఏముంటుంది, ఇబ్బంది ఏముంటుందో చెప్తాను. చాలా బరువు మనసుకి, మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది. అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి, దానికి ఒకసారి ఏమవుతుందంటే 10 మంది వెళ్ళాలి. Maybe they should have taken Allu Arjun, వెళ్ళి కూర్చొని మాట్లాడి, తప్పు జరిగిపోయింది, మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది, we are sorry, మా సాలిడారిటీ చూపిస్తున్నాం, వెళ్ళి ఆ బిడ్డ కోసం వెళ్ళి మహంకాళమ్మ గుడిలో ప్రార్థనలు చేసి ఉండొచ్చు. There are many ways to say that I'm sorry, though నా తప్పు లేదు, కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీం చేసి ఉండాల్సింది, the producers. And also because mere blaming one act, ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు. ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి. కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ఒంటరి వ్యక్తిని చేశారు. అది నాకు కరెక్ట్ అనిపించలేదు. That is one aspect. ఆ తర్వాత జరిగిన consequences no one has guided them well. ఆ తర్వాత జరిగిన కాన్సెప్ట్ జైల్లో వన్స్ కేసు పెడితే and we don't question police.
అంటే the way arrested sir, అది కూడా డిఫరెంట్గా ఉంది. ఇప్పటి వరకు ఇండస్ట్రీ, మీ సినీ ఇండస్ట్రీ వచ్చిన తర్వాత ఎవరు అటువంటి ఆ టైప్లో అరెస్ట్ చేయలేదని కూడా ఒక డిస్కషన్ అయింది.
That is Revanth Reddy garu. Even if it is me who'd done the same thing, without a doubt. He's Revanth Reddy. అదేంటంటే it is not who you are, it is what happened through you, and sometimes he want send the message. ఇప్పుడు అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే, చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని ఇవన్నీ. I think he's beyond all that. చాలా చాలా అది చాలా lame reason, a man of that. ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ ఇంకా తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది, అంటే మీ నన్ను అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్మ్కి.
దాన్ని ఎంకరేజ్ చేశారు కదా, ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా. ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని? ఆయన్ని జగన్ గారి లాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే, ఇవన్నీ చేస్తే యా కక్షపూరితం చేస్తుంది. బట్ అలా కాదే. అంటే తెలుగు, he stood by Telugu film industry. Particular ఈ పర్టికులర్ ఫిలింకి he gave benefit shows, డబ్బులు ఇచ్చారు, దానికి డబ్బులు పెంచారు. They gain lot of momentum out of it. చేసిన తర్వాత అది ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోవటం, అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది. అది ఎవరి చేతుల్లో లేదు అది. ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి, he being chief minister, if he says don't arrest అంటే, టుమారో పోలీస్ will say మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున మాకు ప్రాబ్లం వస్తుంటారు. అది డబుల్ ఎడ్జ్ స్వోర్డ్ అది. So it is a tough call for the CM to take it and he has taken the call. So ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా. అండ్ కొంత అది ఏమైపోద్ది, ఆ producers, director, all of them should have taken work as a team rather than isolating Allu Arjun, which is not right. The team fault కూడా ఉంది. They should come together, they should stood by the hero. అది చేసి ఉండాల్సింది. దానికి ఏం చేసి ఉండాల్సింది, గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ, ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్, they should, ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుండాలి ఫస్ట్. అది టీం చెప్పుండొచ్చు కదా, వాళ్ళు చెప్పలేదు, అదొకటి. సో దాని తర్వాత జరిగినవన్నీ ఏమైపోతుంది, it is all about జనం తిడతారు, రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు, నువ్వు హీరోనా అంటారు. ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే అల్లు అర్జున్ గారు అంకుల్ వాళ్ళ is a Congress man. పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లన్నీ పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా. అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు. అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన, ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు. He appreciates them, he respects them. ఎందుకంటే నేను మాకు ఈ రోజు నుంచి కాదు కదా, రేవంత్ రెడ్డి గారు like I know him quite, చాలా కాలం తెలుసు నాకు ఆయన. And always he drops the name Ram Charan కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ రానాతో సహా, ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి వీళ్ళందరికీ, అంతే కదా. ఆయన అంటే ఇదేంటంటే it's unfortunate. ఇప్పుడు ఏమైపోయింది, వన్స్ లా ఫైల్, ఇప్పుడు నేనే ఉన్నాను, నా మీద కేసు ఫైల్ అయితే just because I'm deputy CM I can't quash it, system will take over. అది నేను కొట్టేయాలనుకున్న అలా జరగదు అంత తేలిగ్గా. అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటంలో అనేది గోటితో పోయేది ఈరోజు గొడ్డలతో అయింది.